Hello friends, welcome to Mounis blogger. నేనైతే ఇది మీషో నుండి ఆర్డర్ పెట్టాను, slipper stand shoe rack. So ఇదైతే చాలా బాగా ఇచ్చారు, క్వాలిటీ క్వాంటిటీ అన్నీ బాగానే ఉన్నాయి. 5 షెల్ఫ్స్తో వస్తుంది. దీనికి షీట్స్ కూడా వచ్చాయి, పీవీసీ పైప్స్ ఇచ్చారనమాట. సో సైడ్కి జాయిన్ చేయడానికి ఇట్లా చిన్న చిన్న నాట్స్ కూడా ఇచ్చారు. మా పాప హెల్ప్ చేస్తుంది పక్క నుంచి. సో తనైతే చాలా బాగా హెల్ప్ చేస్తుంది, చెప్పిన మాట వింటుంది. అండ్ వీడియోలో వస్తున్నావు అంటే కూడా ఏం కాదు మమ్మ నన్ను తీయు అని చెప్తుంది. సో ఇదైతే చాలా బాగుంది. అన్ని పైప్స్ కూడా కొంచెం అంత క్వాలిటీ అంత ఏం బాగాలేదు, కానీ కొంచెం ఓకే నార్మల్ పర్వాలేదు. అంటే మనం మెయింటైన్ చేసే దాన్ని బట్టి ఇంకా దాని షెల్ఫ్ లైఫ్ అనేది ఉంటుందని నాకు అర్థమైంది. సో ఎక్కువ మందికి అయితే ఇది రాదు, 5 షెల్ఫ్సే ఇచ్చాడు. కానీ ఆ షీట్, బ్లాక్ కలర్ షీట్ ఏదైతే ఉందో అది చాలా బాగా ఉంది. అండ్ పీవీసీ పైప్స్ అనేది కొంచెం లో క్వాలిటీ ఉంది. సో మనం ఇట్లా టచ్ చేసి కొంచెం గట్టిగా ప్రెస్ చేసామంటే త్వరగా విరిగిపోతుంది. మేమైతే ఆల్రెడీ 2 ఇరగొట్టేశాడు మా హస్బెండ్. సో మిగతావన్నీ చాలా కేర్ఫుల్గా చేయాలన్నట్టుగా చేస్తున్నాము. తను చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అన్ని స్టిక్స్ తెచ్చియడం, ఆర్గనైజ్ చేయడం అనేది తనకి చాలా ఇష్టం. ఇట్లాంటి యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయడం. సో ఇట్లా చేస్తుంటే కూడా పిల్లలకి మంచిగా అనిపిస్తుంటుంది, వాళ్ళకు కూడా ఏదో ఒక యాక్టివిటీ అవుతున్నట్టుంది, బ్రెయిన్కి మంచి పని పెట్టినట్టు ఉంటుంది. సో మాకైతే ఫుల్ ఫన్ ఇస్తుంది మా పాప. సో మీకు కూడా ఎట్లా అనిపించింది అనేది వీడియోస్ కింద కమెంట్ చేయండి. అండ్ దీనికి షార్ట్ వీడియో కూడా ఉంటుంది, కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్అవుట్ చేయండి. సో తను చూడండి ఎలా పెడుతుందో, నేను పెడతా పప్ప, నేను పెడతా పప్ప అని చెప్పేసి తను పెడుతుందనమాట. వాళ్ళ పప్ప ఆర్గనైజ్ చేస్తుంటే. ఇది మనకి నార్మల్ షూ ర్యాక్ కాకుండా మనం క్లాత్స్ ఫోల్డ్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు, లేదంటే అదర్ మెటీరియల్స్ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. కానీ హెవీ మెటీరియల్ పెట్టే అంత, లైక్ యూటెన్సిల్స్ పెట్టే అంత అయితే రాదని నేను అనుకుంటున్నాను. సో మనకి ఎలా కావాలనుకుంటే అలా యూటిలైజ్ చేసుకోవచ్చు, కానీ కొంచెం కేర్ఫుల్గా హ్యాండిల్ చేయండి. సో చాలా బాగుంటుంది. క్లాత్ కూడా చాలా ఎక్సలెంట్గా ఇచ్చారు. అండ్ దీనికి 2 జిప్స్ వచ్చాయి, సైజ్కి 2 పాకెట్స్ కూడా వచ్చాయి అన్నమాట. సో ఇప్పుడు అది క్లాత్ కూడా వేస్తున్నాము. అయితే మా పాప ఏమంటుందంటే దీనికి బట్టలు వేస్తున్నాం బట్టలు వేస్తున్నాం ఏ అని అంటుందన్నమాట. సో నేను చెప్తున్నాను బట్టలు కాదు నాన్న, అది షూ ర్యాక్ది అనమాట అని చెప్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ నుంచి మా పాపల వీడియో, I mean మాటలు కూడా వినండి, మీరే షాక్ అవుతారు.
Now you can go to class. Yes, yes.
నా దిక్కు చూపిరి.
So this is our slipper stand.
Open చేయి, జిప్పులు ఓపెన్ చేయి.
So this is our slipper stand. ఇదే మన స్లిప్పర్ స్టాండ్.
యూట్యూబర్లు ఇద్దరు వచ్చిర్రు. This is our
Hi guys.
Oh wow, అగో శృతిక చెప్పులు కూడా పెట్టేసింది.
చూడండి, ఇక్కడ మనము స్లిప్పర్స్ పెట్టుకోవాలి. ఇవేమో Side pockets.
సైడ్ పాకెట్స్. ఏమైనా పెట్టుకోవచ్చు, అంబ్రిల్లాస్.
అంబ్రెల్లాస్, రైన్ కోట్స్. ఇక్కడ ఒక్కటే ఉంది పాకెట్. బాయ్.
చూసారు కదా ఫన్, ఇంకా మేము చాలా అయితే ఎంజాయ్ చేసాం. మీరు కూడా నచ్చితే please subscribe, like, share, comment.